నమస్తే. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల మేషాది ద్వాదశ రాశులకు శుభాశుభ ఫలితములు ఎలా ఉన్నాయి, ఆ గోచార రీత్యా వారికి ఎట్లా ఉండబోతోంది ఇప్పుడు చూద్దాం. మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు నాలుగో ఇంట కుజుడు, ఏడో ఇంట రవి బుధులు, ఎనిమిదో ఇంట శుక్రుడు వలన ఎలా ఉండబోతోంది? సమస్త జన విరోధము, సర్వజన విరోధము అంటే మీ మీ సర్కిల్లో కొంచెం విరోధంగా చూపించడం జరిగింది. భార్యాబిడ్డలకు అనారోగ్యము, ధన నష్టము, ప్రభుత్వ పరంగా ఇబ్బందులు, కష్టములు, బంధుమిత్రులతో సుఖ సంతోషాలతో ఉంటారు. శని సంవత్సరాంతం పన్నెండో ఇంట్లో సంచారం వలన, రాహు జన్మరాశిలో, కేతువు సప్తమంలో సంచారం వలన ఫలి ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. గురువు మీరు అనుకున్న కార్యాల్లో ఎప్పుడూ శుభ ఫలితాలు ఇస్తున్నాడు. మనోవిచారములు, బంధు విరోధములు, దరిద్రములు, శరీరపీడ, ఉద్యోగముల యొక్క సమస్యలు, కలహాలు సూచిస్తున్నారు. శని వలన మనస్తాపము, అకాల భోజనము, దరిద్రములు, కష్టములు, నిత్యము కలహము, అనారోగ్యము, అన్ని రకముల సమస్యలు మూకమ్మడిగా వచ్చేటట్టుగా కనిపిస్తోంది. రాహు ఫలితం ఎలా ఉందంటే దేశ సంచారము, నానా విధములో కష్టములు, ధన నష్టమే కాకుండా ఇంటిలో ప్రశాంతత లోపించడము, ఆ కేతు ఫలితము ధన సంపాదనలో ఆటంకములు, నేత్ర సమస్యలు, శత్రువుల వలన భయములు, వృధా నష్టం, ధన నష్టము, ప్రయాణాల్లో ధన వ్యయము. ఈ మాసంలో దేవాలయాలు, పుణ్యక్షేత్రాల దర్శనము, బంధువులను స్నేహితులను కలుస్తారు. అర్ధరాత్రి వరకు పని చేయకుండా ఉండడమే మంచిది. మీ మీ రంగాల్లో అర్ధరాత్రి వరకు ఉండే రంగంలో ఉండే వాళ్ళు అర్ధరాత్రి వరకు చేయకుండా కొంచెం వెసులుబాటు చూసుకునేటట్టుగా చెప్పడం జరిగింది. అయితే ఆర్థిక సమస్యలు, గతంలో మీకు ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే ఆర్థిక సమస్యలు ఈ మాసంలో ప్రథమార్థంలో తొలగిపోతాయి. ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారానికి సంబంధించిన విషయంలో అయితే కొత్త వ్యక్తులు మీతో పాటు వ్యాపారం చేయడానికి సుముఖత చూపిస్తారు. కార్యాలయంలో ఉండే వాళ్ళకి ఆఫీసు వాతావరణం కొంచెం అనుకూలంగా ఉంటుంది ప్రథమార్థంలో. ద్వితీయార్థంలో కొంచెం అనుకూలత లే లోపించేటట్టుగా కనపడుతోంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచన. ప్రమాదకరమైన పనులు చేయవద్దు. అంటే ప్రమాదకరమైన పనిముట్లతో చేసే పనిముట్లతో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వారు కొంచెం జాగ్రత్తగా ఆ పనిముట్లతో కనుక వ్యవహరించగలిగితే ప్రాణ నష్టము, అవయవ నష్టము జరగకుండా ఉంటుంది. తర్వాత వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కుటుంబ పరంగా చాలా అన్యోన్యత ఉంది.
తల్లిదండ్రులతో కానీ, బంధుమిత్రులతో కానీ, భార్యాభర్తల మధ్య కానీ, సంతానపరంగా కానీ ఈ మాసం వారికి ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం కావాలని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు స్వామివారికి కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు కనుక సంకల్పించుకుని చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు గోచరిస్తాయి. సంతానం వారికి అభివృద్ధి కనపడుతోంది. సంతానంలో ఈ రాశిలో ఉండే వారికి సంతానంలో కనుక విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి అవకాశం, మంచి అవకాశం ఈ సమయం శుభ సమయంగా కనపడుతోంది. అంటే సంతానం వల్ల ఈ రాశి వారికి మంచి ఫలితాలను, సుఖాన్ని పొందుతారు. అయితే కోర్టు వ్యవహారాల్లో కనుక మీరు ఎంటర్ అవ్వాలి అని అనుకుంటే, కోర్టుకి ఏదైనా లావాదేవీలు చూడాలి అని అనుకుంటే ఈ మాసం అంతా ఊరుకోవడమే మంచిది. ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ మీకు అంత అనుకూలంగా కనపట్టలేదు. తదుపరి ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకున్నట్టయితే కనుక చిట్ ఫండ్స్లో కానీ లేదా మనకి ట్రేడ్ మార్కెట్స్ ఉంటాయి కదా, వాటిల్లో కనుక చెయ్యాలి అని అనుకుంటే ప్రథమార్థం వదిలేసి తదుపరి ద్వితీయార్థంలో కనుక మీరు పెట్టుబడులు పెడితే మీరు ఆశించిన దానికన్నా విశేషమైన లాభాలను మీ సొంతం చేసుకోవచ్చు. తరువాత ఎవరితోనైనా మాట మాట్లాడేటప్పుడు కానీ, మీ మిత్రులతో కానీ ఎవరితోనైనా కనుక మాట మాట్లాడాలి అంటే కొంచెం ఆచితూచి మాట్లాడడం మంచిది. ఎందుకంటే మన మాట మనకి మంచిదిగా అనిపిస్తుంది, అవతల వాళ్ళకి అది చెడుగా అనిపించి మీతో విరోధం కలిగే సూచన కనబడుతోంది. తదుపరి ఆ శత్రువులు కూడా మీకు ద్వితీయార్థంలో ఈ మాసంలో ద్వితీయార్థంలో మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు మిత్రులుగా మారే అవకాశం కనబడుతోంది. అయితే ఇప్పుడు ఆయా రంగాల వారికి ఎలా ఉంది చూద్దాము. వ్యవసాయదారులకి, ఉద్యోగస్తులకి, రాజకీయ రంగం వాళ్ళకి, వ్యాపారస్తులకి ఎలా ఉందో చూద్దాము. వ్యవసాయదారులకి ఆదాయం పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. గతంలో కన్నా ఈ వారము ఈ మాసంలో మీకు కొంచెం పర్వాలేదన్నట్టుగా చేతికి అందుబాటులో ఉండేటట్టుగా ఉంటుంది. అయితే వాణిజ్య పంటలు, పండ్ల తోటలు, నర్సరీ వారికి చాలా విశేషించిన ఆదాయం వస్తుంది. గతంలో మీకు ఎవరైనా బాకీ పడి ఉంటే ఈ మాసంలో వారు మీకు డబ్బు ఇచ్చి పెడతారు. తర్వాత పౌల్ట్రీ రంగం వారికి విశేషమైన ఆదాయం వస్తుంది. అనుకున్న దానికన్నా ఎక్కువ ధనాభివృద్ధి ఉంది. నాలుగు వైపుల నుంచి మీకు ధనం వస్తుంది. వ్యవసాయదారులకు మాత్రం కొంచెం అందుబాటులోకి ధనం రాదు. ప్రభుత్వం తరపు నుంచి సహాయము, సహకారము ప్రథమార్థంలో అయితే మీకు అందదు. ద్వితీయార్థంలో అయితే మీకు అందుబాటులోకి వచ్చే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకి సుదూర ప్రాంతాలకి బదిలీ అయ్యే సూచన కనబడుతోంది. అయితే దానికి కనుక మీరు వద్దు అని అనుకున్నట్టయితే, ఇష్టం ఉన్న వాళ్ళు ఓకే బాగుంది అని అనుకోవచ్చు. మాకు బదిలీ వద్దు అని అనుకున్న వాళ్ళు, వేరే ప్రాంతాలకి వెళ్ళొద్దు అని అనుకున్న వాళ్ళు కనుక ప్రథమార్థంలో కనుక మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మీ పై అధికారులకి వారు ద్వితీయార్థంలో మీకు అనుకూలంగా సరే వద్దులే అని అనిపించేటట్టుగా గోచరిస్తోంది. అయితే మీకు రావాల్సిన ఏరియర్స్ ఏమైనా బకాయిలు ఉంటే కనుక ఈ మాసంలో మీ చేతికి అందుతాయి.
పై అధికారుల మన్ననలు పొందుతారు. కొత్తగా ఎవరైనా ఉద్యోగంలో కనుక చేరాలి లేదా ఉద్యోగం మారాలి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే, మంచి రోజు చూసుకుని కొత్త అప్లికేషన్ కనుక మీరు పెట్టుకున్నట్టయితే మీకు సక్సెస్ అవుతుంది. మీరు అనుకున్న ప్యాకేజీతోనే మీరు అనుకున్న ఏ రంగం అనుకుంటారో ఆ రంగంలోనే మీకు వచ్చే అవకాశం కనపడుతోంది. అయితే వ్యాపారస్తులకు ఈ మాసంలో ప్రథమార్థంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో అంతగా కలిసి రాకపోవచ్చు. మీకు పార్ట్నర్షిప్ వ్యవహారం కనుక ఉంటే, గతంలో మీరు ఎవరైతేనైనా పార్ట్నర్షిప్లో ఉంటే కనుక రద్దు చేసుకుని, తాత్కాలికంగా రద్దు చేసుకుని ద్వితీయార్థంలో కనుక పెట్టుకున్నట్టయితే సక్సెస్ సాధిస్తారు. మీరు అనుకున్న దానికన్నా మీరు ఏ వ్యాపారంలో అయితే పెట్టారో ఆ వ్యాపారంలో విశేషించి లాభాలను పొందే అవకాశం కనబడుతోంది. ఒక్కొక్కసారి వ్యాపార సంస్థలు మూసేసే అవకాశం కూడా కనబడుతోంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే భాగస్వాములు అయితే కనుక విడిపోయే సూచన కనపడుతోంది. రాజకీయ వర్గం వారికి ఎలా ఉంది? అనుకూలంగా అయితే ఈ మాసంలో ప్రథమ అర్ధంలో కనుక బాగా లేదు, కొంచెం అనుకూలమైన పరిస్థితి కనపడటం లేదు. అయితే ప్రజలు అసంతృప్తితో, మీ వల్ల అసంతృప్తితో ఉన్నారు కాబట్టి వారికి కావలసిన కనుక మీరు సమకూర్చగలిగితే ఆ ఇన్ఫ్లుయెన్స్ మీకు ద్వితీయార్థంలో కనబడి వారి మన్ననలు పొందగలుగుతారు. అయితే ఎన్నికల్లో ఈ మాసంలో ప్రథమార్థంలో మాత్రం పోటీ చేయకండి, ద్వితీయార్థంలో పోటీ చేయండి, సక్సెస్ సాధిస్తారు. ఆ తదుపరి ఏదైనా వ్యవహారంలో కనుక మీరు మాట ఇచ్చినట్టయితే దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మీకు ఓట్లు పడే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి ప్రజలకు ఇచ్చిన మాట కానీ మీ అధిష్టాన వర్గానికి ఇచ్చిన మాట కానీ నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. తదుపరి విద్యార్థులకు జ్ఞాపక శక్తి ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు చాలా చక్కగా ఉంటుంది. ఆ పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. మీరు ఏ కాలేజీలో అయితే సీటు కావాలని అనుకుంటున్నారో, ఏ రంగంలో అయితే మీరు వెళ్ళాలి అని అనుకుంటున్నారో, కొత్త ప్ర కొత్త ఏదైనా కోర్సుల్లో చేరాలి అని అనుకుంటున్నారో అది ప్రథమార్థంలో మీకు అనుకూలంగా ఉంది. మీరు అప్లై చేసుకోవచ్చు. తదుపరి వేరే అబ్రాడ్ వెళ్ళాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళకి, అక్కడికి వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి, అక్కడ సీటు సంపాదించాలనుకున్న వాళ్ళకి మాత్రం ద్వితీయార్థంలోనే మీరు ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధిస్తారు. దానికి చెప్పవలసిన సూచన ఏంటంటే గణపతికి కానీ సరస్వతి అమ్మవారికి కానీ మీరు సరస్వతి గాయత్రి, గణపతి గాయత్రి నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చదువుకుని గరికమాల అమ్మవారికి తెల్లని పుష్పాలతో పూజ చేసుకుని వారికి ఇష్టమైన నైవేద్యాన్ని కనుక పెట్టినట్లయినా లేదా ఆలయాలను సందర్శించి సంకల్పం చేసుకున్నట్టయితే మీరు మీ రంగాల్లో సక్సెస్ని సాధిస్తారు. మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది. ఇప్పుడు తగిన పరిహారాలు, తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. నక్షత్రాల వారీగా చెబుతాను.
పూర్వభద్ర నక్షత్రం వారు గురువులను గౌరవిస్తూ ప్రతిరోజు ఓం బృం బృహస్పతియై నమః, గురువు అంటే బృహస్పతి, ఓం బృం బృహస్పతియై నమః అని బుధవారం నాడు ప్రదోష సాయంత్రం పూట ఉదయం పూట కనుక నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఏడు సార్లు కనుక చేసుకున్నట్టయితే, బుధగ్రహానికి ఇష్టమైన పని చేసినట్టయితే లేదా బుధజపం చేసుకున్నట్టయితే మీ మీ కార్యాలు సక్సెస్ సాధిస్తారు, అనుకున్న పనులు విజయం సాధిస్తారు. తదుపరి ఉత్తరాభాద్ర వారు వయోధికులకు సహకరించండి. అంటే ముసలివారికి, ఆ ఏజ్లో పెద్దవారికి, మీకన్నా పెద్దవారికి కొంచెం గౌరవ మర్యాదలు ఇచ్చి వారికి తగిన ఏదైనా సంతోషపడే విషయాలను చెయ్యండి. తర్వాత శనివారం నాడు ఓం శం శనైశ్చరాయ నమః అని మంత్రము నూట ఎనిమిది సార్లు కానీ యాభై ఎనిమిది సార్లు కానీ తక్కువలో తక్కువ ఇరవై ఏడు సార్లు కానీ జపిస్తూ, ఇంట్లో కానీ బయట కానీ జపిస్తూ, బయట అంటే దేవాలయాల్లో జపించుకుంటూ రాగి చెట్టుకి మూలలో అంటే రాగి చెట్టు మొదట్లో పంచదారతో కలిపిన నీళ్లను కనుక మీరు అభిషేకం అంటే I mean మూలలో కనుక పోస్తే శనిదేవుడు సంతోషించి మీకు విశేషమైన ఫలితాన్ని ఇస్తాడు. ఇంకొక పరిహారం ఏంటంటే రొట్టె ముక్కలు అంటే గోధుమతో చేసిన రొట్టెలు నల్ల కుక్కలకి పెట్టడం కానీ, లేదా మీకన్నా చిన్నపిల్లలకి నల్లని పెన్ను కానీ నల్లని పెన్సిల్ కానీ ఏదైనా ఒకటి బహుమతిగా ఇవ్వడం కానీ చెయ్యండి. ఇంకొకటి ఏంటంటే నల్ల చీమలకి పంచదార కానీ గోధుమ రవ్వ కానీ పెట్టినట్లయితే శనేశ్వరుడు అత్యంత ప్రీతి చెంది మీకు అనుకూలంగా మీరు అనుకున్న కార్యాలకి ఆయన సహకరిస్తూ ఒడిదుడుకుల నుంచి బయటపడవేస్తాడు. తర్వాత రేవతి నక్షత్రం వారు ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకి తక్కువ చదవద్దు. ఇందులో కన్సెషన్ లేదు, నూట ఎనిమిది సార్లు చదవలసిందే. ఆ బుధుడికి సంబంధించిన అంటే ఆయనకి సంబంధించిన ప్రీతికరమైన పనులు చేయాలి, జపం చేసుకోవాలి, గాయత్రి మంత్రం బుధ గాయత్రి మంత్రం చదవాలి. చేసుకున్నట్టయితే కనుక ఆయన అనుగ్రహించి బుధగ్రహం అనుగ్రహం ఉంటే ఇంకా తిరుగులేదు. ఇది తప్పకుండా చేయవలసిందిగా సూచన. తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే, మాపు చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేయకుండా చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటే మీ మీ రంగంలో ఎవరెవరికి ఏవేవి ఉన్నాయో ఆ ఆటంకాలు తొలగి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. మనశ్శాంతి అష్టైశ్వర్యాలతో చక్కగా ఉంటారు. నమస్తే. శుభం భూయాత్.